నమస్కారం. మార్గశిర మాసం కథాస్రవంతిలో నేటి 8వ రోజుకు స్వాగతం. నిన్నటి కథలో యశోదమ్మ బాలకృష్ణుడి అల్లరిని భరించలేక రోలుకు కట్టేసిన అద్భుతమైన దామోదర లీల గురించి తెలుసుకున్నాం. యశోదమ్మ తన పనిలో మునిగిపోయిన తర్వాత రోలుకు కట్టుబడిన బాలకృష్ణుడు ఊరుకోలేదు. ఆ రోలును లాగుతూ ఈడ్చుకుంటూ అల్లరి చేస్తూ నందుడి ఇంటి పెరట్లోకి వెళ్ళాడు. ఆ పెరట్లో 2 పొడవైన మద్ది చెట్లు ఉండేవి. నిజానికి ఆ చెట్లు సామాన్యమైనవి కావు. అవి పూర్వజన్మలో నలకూబరుడు, మణిగ్రీవుడు అనే అహంకారపూరితమైన దేవతా పురుషులు. నారద మహర్షి శాపం వల్ల వారు అలా చెట్లుగా మారి కృష్ణుడి స్పర్శ కోసం వేచి చూస్తున్నారు. కృష్ణుడు అల్లరిగా ఆ 2 మద్ది చెట్ల మధ్య సందులో నుంచి వెళ్ళడానికి ప్రయత్నించారు. బాలకృష్ణుడు సులభంగా దూరినా అతని నడుముకు కట్టుబడిన పెద్ద రోలు మాత్రం ఆ చెట్ల మధ్యలో ఇరుక్కుపోయింది. అప్పుడు కృష్ణుడు ఆ చెట్లకు మోక్షం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోలును బలంగా లాగాడు. వెంటనే భయంకరమైన శబ్దంతో ఆ 2 బ్రహ్మాండమైన మద్ది చెట్లు వేళ్లతో సహా నేలకూలాయి. ఆ అల్లరి చిన్నారి చేసిన పనికి గోకులంలో ప్రకంపనలు వచ్చాయి. ఆ కూలిపోయిన చెట్ల నుండి అద్భుతమైన తేజస్సుతో నలకూబరుడు, మణిగ్రీవుడు అనే దేవతా పురుషులు తమ నిజ రూపంలో బయటికి వచ్చారు. వారు బాలకృష్ణుడిని స్తుతించి మాకు మోక్షం ప్రసాదించిన దామోదర అని వేడుకొని ఆకాశంలోకి వెళ్ళిపోయారు. ఆ దృశ్యాన్ని చూసిన గోకుల వాసులంతా బాలకృష్ణుడిని చూసి మరోసారి ఆశ్చర్యపోయారు. కంసుడు ఈ లీలల గురించి విని కృష్ణుడిని ఎలా చంపాలని కొత్త ప్లాన్ వేశాడు. ఈసారి కృష్ణుడిని ఎత్తుకెళ్లడానికి వచ్చిన రాక్షసుడు ఎవరు? ఈ ఉత్కంఠభరితమైన ఘట్టం గురించి రేపటి 9వ రోజు కథలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.